कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
ఆకారముగా ఉంది. ఎట్లా ఉంది? శూన్యంగా ఉంది. అటువంటి భూమిని దేవుడు
మాస్టర్ ఆపండి.
అయ్యా
ఏంటి ఏం చేస్తున్నారు అక్కడ?
దేవుని సువార్త
ఎవరి సువార్త?
ఫోటో తీస్తావా?
ఏ దేవుడి సువార్త?
తీ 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 సువార్త, దేవుని సువార్త.
ఏ దేవుడి సువార్త? పర్మిషన్ ఉందా మీకు?
దేనికి దేనికి
పర్మిషన్ ఉందా మీకు?
దేనికి?
పర్మిషన్ మీకు ప్రచారం చేయడానికి?
దేనికి
ప్రచారం చేయడానికి మీకు పర్మిషన్ ఉందా?
ఈ గ్రామం నాన్న మరి, ఈ గ్రామం నాది, ఈ గ్రామం నేను ఈ గ్రామస్తుడినే.
ఎవరిది? అయితే గ్రామస్తులు అయితే చెడే, అది
నేను చెడు మాటలు మాట్లాడతలేదే. ఏది
ఎవరు ఎవరు చెప్పారు?
చెడు కదని ఎవరన్నారు?
దేవుని సువార్త చెడా?
ఎక్కడి నుంచి వచ్చింది? ఏ దేవుడు?
ఎట్లా చెడు
ఏ దేవుడు?
ఎలా దేవుడు?
దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు?
భూమిని ఎవరు సృష్టించారు?
కాదు, ఎవరు సృష్టించారు చెప్పు.
భూమిని ఎవరు సృష్టించారు చెప్పండి.
ఎవరు చెప్పారు చెప్పండి, మీరు చెప్పండి.
చెప్పుదాము, నువ్వు చెప్పు, నువ్వు ఫోటో తీ,
చెప్పండి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ఏంట?
తీస్తే తీయి, ఫోటో తీ.
కాదు కాదు, భూమిని ఎవరు సృష్టించారు చెప్పండి.
చెప్పండి.
ఎవరు సృష్టించారు?
ఆల్రెడీ మీకు చెప్పా రవి, ఆల్రెడీ చెప్పా మీకు.
సూర్యుని ఎవరు సృష్టించారు? నక్షత్రాలను ఎవరు సృష్టి నక్షత్రాలను ఎవరు సృష్టించారు?
ఎవరు సృష్టించారు? ఎవరు సృష్టించారు?
ఎవరు చెప్పు.
అవే సృష్టించి.
అవి ఎట్ట వస్తాయి?
ఎవరు సృష్టించారు?
అవి ఎట్ట వస్తాయి చెప్పు.
ఎక్కడుంది?
కాదు, నువ్వు నువ్వే పుట్టావా?
సైన్స్ సైన్స్ సైంటిస్ట్ చెప్పింది నిజమా? మీరు చెప్పింది నిజమా?
ఏది సైన్స్?
సైన్స్ ఏం చెప్తుంది?
సైన్స్ ఏం చెప్పింది? సైన్స్ ఏం చెప్పింది చెప్పు.
సూర్యుడి నుంచి గ్రహాలన్నీ పుట్టినాయి.
ఏయి సూర్యుని ఏది?
ఏం చదువుకున్నావు మరి నువ్వు?
నేనంటే నేను నిరూపిస్తా.
సైన్స్ ప్రకారం నేను నిరూపిస్తా.
దేవ్ దానికి దేనికి ఏది దేనికి ఏది పుట్టదని చెబుతా.
ఎవడు దేవుడు అసలు? ఎవరు దేవుడు? ఎవరు దేవుడు?
నేను చెబుతా దేనికి ఏది పుట్టదని.
నువ్వు చెప్పడం ఏంటి?
నీకు నువ్వు పుట్టలేదుగా, నీకు నువ్వు పుట్టావా?
నువ్వు చెప్పడం ఏంటి? సైన్సిస్ట్ చెప్పాలి అది.
మనిషి మనిషి పుట్టావా?
ఎవరు ఎవరు మరి ఎవరు పుట్టారు?
మనిషికి మనిషే పుట్టేశాడు. ఎట పుట్టాడు మనిషి?
మనిషి గేదెలు పడుతున్నాయా? కుక్కలు పడుతున్నాయా?
మనిషి ఎట పుట్టాడు? అది ఎట పుట్టావు నువ్వు? నువ్వు ఎట పుట్టావు? నీకు నువ్వే పుట్టేసినావా?
ఏంటి ఎవరు
నీకు తండ్రి ఉన్నాడా? నీకు తల్లి ఉందా?
ఉంటే
ఉందా అంటే ఒక మూలం ఉన్నాడు కదా. అలాగే లోకంలో ప్రతిదానికి ఒక మూలం ఉన్నాడు.
ఇప్పుడు వీటికి సూర్యుడి మూలం, నక్షత్రాలకి భూమికి సూర్యుడి మూలం సైన్స్ చెప్తుంది.
ఎవరు ఎవరు చెప్పారు? చూపి ఒకసారి నాకు అది చూపి ఒకసారి చూపి, తీసురా పుస్తకం తీసురా, అది తీసురా.
చూపించనా? పదా చూపిస్తా పదా. నా దగ్గర ఉంది ఇప్పుడు ప్రూఫ్. ప్రూఫ్ నా దగ్గరే ఉంది.
ఇప్పుడు నువ్వు అది నమ్మావు, చెబుతున్నా. నువ్వు అది అవును, నువ్వు అది నమ్మావు, నువ్వు అది నమ్మావు.
నమ్మటం ఏంటి? ప్రపంచం నమ్ముతుంది, ప్రపంచం నమ్ముతుంది. నేను ఒక్క నమ్మడం కాదు, ప్రపంచం నమ్ముతుంది.
ప్రపంచమే నమ్మట్లే, నువ్వు నమ్మావు అది. నువ్వు నమ్మావని చెబుతున్నా. నువ్వు నమ్మావు.
ఇప్పుడు మీరు చెప్పే దేవుడు ఎక్కడ పుట్టాడు?
ఎక్కడ ఎక్కడ దేనికి పుట్టాడు యేసుప్రభు?
ఎక్కడ పుట్టాడు? దేనికి పుట్టాడు?
దేవుడు ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు.
దేనికి పుట్టాడు?
చెబుతా, దేవుడు ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. దేవుడు ఆత్మ, దేవుడు ఒక వెలుగు, దేవుడు ఒక పవర్.
మరి మరి బొమ్మలేంటి?
మానవుడు అపవిత్రుడు.
మరి మరి బొమ్మలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఆడు చెబుతా, మానవుడు అపవిత్రుడు, మానవుడు పాపి.
అపవిత్రుడా? ఎవడు చెప్పాడు అపవిత్రుడని?
నువ్వు మాట్లాడే మాటలు అపవిత్రమే, ఆలోచన ఆలోచనలు అపవిత్రమే.
మేము అపవిత్రులం కాదు. మానవ జన్మ ఎన్నో జన్మల పుణ్యఫలం.
చూద్దా చూడండి, ఒక మాట చెబుతా, ఒక మాట చెబుతా.
అవునవును, మానవ జన్మ జన్మ
మానవ
మానవ జ
పాపం ఉంది నాయన, జన్మ
జన్మ పుణ్యఫలం,
మానవ జన పుణ్యాలమే.
పాపం.
పుణ్యం ద్వారా వస్తుంది, పాపి కాదు.
చెబుతా చూడండి, ఒక మాట ఒక మాట ఒక మాట చెబుతా చూడు అమ్మా.
మానవుడు పాపి కాదు, మానవుడు పాపి కాదు.
నే అదే చెబుతాను చూడు.
నువ్వైతే పాప అయ్యు, నేను పాపిని కాదు.
నువ్వు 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 ఒక మాట చెబుతా, ఒక మాట చెబుతా, ఒక మాట చెబుతాను.
నేను నేను పాపిని కాదు. నేను పాపి అంటాకు నువ్వెవరు? నేను పాపి అంటాకు నువ్వెవరవే?
నువ్వు కాదబ్బా,
నువ్వు పాపివైతే
నిన్ను పాప
నువ్వు కాదు, అదే చెబుతున్నా, అదే చెబుతున్నా, అదే చెబుతున్నా, అదే అదే చెబుతున్నా నేను.
నువ్వు చెప్పుకో. నీ పాపాన్ని నుంచి నువ్వు విముక్తిందో. నన్ను పాపి అంటాకు నువ్వెవరు? అందరూ పాప పాపులు అంటాకు నువ్వెవరవే?
ఒక మాట ఎవరు
అందరూ పాపులు అంటాకు నువ్వెవరవో?
అందరూ పాపులు అంటే ఏ గ్రంథం?
గ్రంథం లేదు బైబిల్లో చెబుతున్నా బా. ఏది ఏ గ్రంథమైనా భూమి మీద మానవుడు పుణ్యపాపాలు కలిగి ఉన్నాడు.
ఏ గ్రంథం? ఏ గ్రంథం? ఏ గ్రంథం చెప్పింది పాపులని?
ఎవరు?
ఏ గ్రంథం చెప్పింది?
మానవుడి యొక్క క్రియలు పాపమే, మానవుడి క్రియలు పాపమే.
ఏ గ్రంథం చెప్పింది? ఏ గ్రంథం చెప్పింది?
బైబిల్ గ్రంథంలో రాయబడింది, బైబిల్ గ్రంథంలో చెప్పబడింది, బైబిల్ గ్రంథంలో చెప్పబడింది.
రామాయణం చెప్పిందా? మహాభారతం చెప్పిందా? ఏది చెప్పింది? భగవద్గీత చెప్పిందా? బైబిల్ గ్రంథం ఎక్కడిది?
ఏమిటి? ఎక్కడిది?
బైబిల్ గ్రంథం ఎక్కడిది?
ఎక్కడిది?
ఏ గ్రంథం? బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో ఏ గ్రంథం?
ఏ గ్రంథం? ఏ గ్రంథం అయితే నీకు?
ఏ గ్రంథం చెప్పు?
ఏ గ్రంథము?
పాత నిబంధన, కొత్త నిబంధన?
రోమపత్రికలో ఉంది కొత్త నిబంధన
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఏది మీకు మూలం? ఏది? పాత నిబంధన, కొత్త నిబంధన?
రెండు.
నాకు పాత నిబంధన కొత్త నిబంధన రెండు మూలమే, రెండు మూలమే.
రెండు కాదు, రెండు కాదు.
అయ్యా నీకు మితిమితి జ్ఞానం ఎందుకు నీకు?
ముందొచ్చింది పాత నిబంధన, దాన్ని పక్కన ఎందుకు పెట్టారు మీరు?
నీ నీకు నీకు కొద్ది గ్రహించు, అది చెబుతున్నా కదా.
నాది మిడిమిడి జ్ఞానం కాదు, నాకు మొత్తం తెలుసు.
ఇగో ఒక మాట చూడు, ఏది మిడిమిడి జ్ఞానం?
ఏది మిడిమిడి జ్ఞానం? పాత నిబంధన పక్కన పడేసి కొత్త నిబంధన తేవడం మిడిమిడి జ్ఞానమా?
ఏది కొత్త నిబంధన? కొత్త నిబంధన పాత నిబంధన యొక్క నెరవేర్పు
ఏది మిడిమిడి జ్ఞానం? మీరు
వాదనలు అనవద్దు.
కొత్త నిబంధన.
ఏ మీరు ఏ నిబంధన మీరు ఏ నిబంధన ప్రకారం చెప్తున్నారు చెప్పండి నాకు.
ఆ.
ఎవరు మీలే? మీరు క్రిస్టియన్స్ ఎవరు
ఏం చేద్దాం తమ్ముడు?
ఆ,
చెప్పండి నాకు.
నేను క్రిస్టియన్ని, నేను క్రిస్టియన్ని.
ఆ, సరే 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 ఏమండి, ఎవరు పని వాళ్ళు చేసుకున్నారు.
మిగిలిన సర్టిఫికేట్ చూపించమను,
ఎవరు సర్టిఫికేట్
నువ్వు యేసు ప్రభువు నమ్ముకో,
మిగిలిన అందరికీ సర్టిఫికేట్ చూపించమను.
దేనికయ్యా? సర్టిఫికేట్లు దేనికి?
యేసు ప్రభువు నమ్ముకుంటే పరలోకానికి వెళ్తావు.
మీరు మీరు క్రిస్టియన్స్గా మారి ఇది చేస్తున్నారా?
నమ్ముంటే నీ ఇష్టం, నమ్మకపోతే నీ ఇష్టమే.
మాట చెబుతా,
నమ్మకం కాదు ఇక్కడ,
చెప్పడం మా బాధ్యత.
నాకు మతం సంబంధం లేదు.
దేవుడు చెప్పమన్నాడు,
చెప్పకూడదు, ప్రచారం
ఒక మాట
దేవుడిచ్చిన ఆజ్ఞ, దేవుడిచ్చిన
చేయకూడదు. మీకు పర్మిషన్ ఉందా?
ఒకటి చెబుతున్నా,
దేవుడు చెప్పమన్నాడు.
ఎవరి దేవుడు?
పర్మిషన్ ఏంది? ఇది సహజ జన్మ హక్కు, ప్రజాస్వామ్యంలో ఉన్నావు.
ఎవరి దేవుడు? ఎక్కడ దేవుడు? ఏది?
ఏమైంది పర్మిషన్? ఏంది permission?
Show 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 my certificate, show your certificate, show your certificate.
నువ్వు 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 మా ఫోటోలు video యోగా నువ్వు మా ఫోటోలు వీడియోలు తెస్తున్నావు, నీకు ఎవరిచ్చాడు permission? నీ నువ్వు నా ఫోటోలు ఎవరిచ్చారు?
నీకెవరు పర్మిషన్ ఇచ్చారు?
ఇది నా ఊరు, నా ఊరు, నా గ్రామం, నా హక్కు ఇది.
ఫోటోలు తెస్తున్నాడు.
నా ఊరు ఇదిగో, ఇదిగో నా ఊరు ఇది, నా ఊరు.
ఇక్కడ క్రిస్టియన్స్ ఎవరన్నా రమ్మనండి, ఇక్కడ క్రిస్టియన్స్ ఎవరన్నా రమ్మనండి. ఇక్కడ క్రిస్టియన్స్ ఉన్నారా?
ఊరు పుట్టాడు, ఊరు అయినా సరే ఊరు.
ఇక్కడ క్రిస్టియన్స్ ఉన్నారా?
ఏం మాట్లాడుతున్నావు?
ఎవరు క్రిస్టియన్స్ ఉంటే
ఇక్కడ క్రిస్టియన్స్ ఉన్నారా?
వీడియోలు తెస్తున్నావు నువ్వు అసలు?
ఫోటో తీస్తున్నా చెప్పు.
అయినా ఆపు, కెమెరా ఆపు.
అలా వీడియో ఎందుకు తీస్తున్నావు? వీడియో ఎందుకు తీస్తున్నావు?
ఏం పర్మిషన్? నీకు పర్మిషన్ ఉందా?
నా నాకు హక్కు
నీకు పర్మిషన్ ఉందా?
వీడియో తీయడానికి
ఉంది.
ఏం తీసుకొచ్చా పర్మిషన్?
ఇది భారతదేశం.
అవును,
ఇది భారతీయులు మీరు ఎవరు?
అవునా, మేము భారతదేశమే.
మీరు ఎవరు మీరు?
ఏంది నువ్వెవరు చెప్పు ఇంతకీ?
నేను భారతీయుడిని, నేను హిందువుని.
మేము భారతీయమే, కనబడుతున్నా మేము అందరం భారతీయులం.
మీరు మీ క్రిస్టియన్ సర్టిఫికేట్ ఏది?
ఉందమ్మా ఏం సర్టిఫికెట్ నీకే?
మీ క్రిస్టియన్ సర్టిఫికేట్ చూపించండి. మీరు దేని ప్రకారం మీరు ప్రచారం విచారణ చేస్తున్నారు? మీరు దేని ప్రకారం ప్రచారం చేస్తున్నారు? మీరు క్రిస్టియన్స్గా ఎవరి కోసం ప్రచారం చేస్తున్నారు?
కాబట్టి మేము అడుగుతున్నాం మీకు.
ఒక క్రిస్టియన్ చూపించండి. ఈ ఊర్లో క్రిస్టియన్స్ లేరు, ఈ ఊర్లో క్రిస్టియన్స్ లేరు.
ఒక్క నిమిషం,
మీకు ప్రచారం చేయడానికి అర్హత లేదు,
ఇదిగో చూడండి,
ఏం చేద్దాం ఇప్పుడు?
అనుమతి లేదు.
ఏం చేద్దాం?
ఎవరు
వెళ్ళిపోండి ఇక్కడి నుంచి,
మంచి సంగతి చెప్పడానికి ఏం ప్రచారం?
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు?
వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. రమ్మనండి, క్రిస్టియన్స్ ఎవరు ఉన్నారు? నేను చెప్తున్నా, రమ్మనండి.
ఈయన దేవురు చెప్పు, ఈయన దేవురు
చెప్తున్నా కదా, నేను క్రిస్టియన్ చెప్తున్నా కదా, నేను చెబుతున్నా కదా
మీరు చెప్పండి.
అన్నా, ఈయన దేవురు
అబ్బా,
ఏ ఊరు?
అన్నా, ఈయన దేవురు
నేను చెబుతున్నా కదా.
ఎక్కడ మీది?
అన్న, ఒక నిమిషం ఆగండి.
ఎక్కడ మీది? మీ ఇంట్లో చేసుకోండి వెళ్ళి.
ఈయన దేవురు
ఏది
రోడ్డు మీద చేయమని ఎక్కడ లేదు.
మీ ఇల్లు ఎక్కడ? మీ ఇల్లు ఎక్కడ?
నీ భక్తి, నీ
నా ఇల్లు ఇదే,
మీ ఇంటికి వెళ్ళిపో,
భక్తి, నీ నీ
ఇదే నా ఇల్లు,
వెళ్ళి మీ ఇంట్లోకి. నువ్వు రోడ్డు
భక్తి
ఇదే నా ఇల్లు, ఇది నా ఊరు, నా గ్రామం.
మీద రోడ్డు మీద ఎందుకు?
అదేనయ్యా నేను చెప్పేది.
ఏంది ఈ ఊరే?
మీరెవరు నన్ను వెళ్ళమంటాకి?
మీ గ్రామం కూడా ఇది, మా ఊరు కూడా.
మీ గ్రామంలో ఎవరు ప్రచారం చేస్తావు నువ్వు? నువ్వెవరు ప్రచారం చేస్తావు నువ్వు?
ఎవరు ప్రచారం చేసేది?
నిన్ను ఎవరైనా అన్నారు అసలు?
నువ్వెవరు ప్రచారం చేస్తావు?
నిన్ను ఎవరైనా అన్నారన్నా?
ఎవరు ప్రచారం చేసేది?
మీరు ప్రచారం చేయకూడదు.
ఎవరు ప్రచారం?
నిన్ను ఎవరైనా అన్నారు
మీరు ప్రచారానికి అనుమతి తెచ్చుకోవాలి.
ప్రచారం ఏది? ఏది ప్రచారం? ఏది ప్రచారం?
అన్నా?
మత ప్రచారం, మైక్ ప్రచారం
అయ్యా ఒక మాట విను,
అన్నా మీ సువార్త చెప్పండి, మీ
చేసుకోవడానికి అనుమతి తెచ్చుకోవాలి,
ఒక మాట విను.
సువార్త చెప్పండి, ఏం చేస్తారు చూద్దాం.
నీ ఊరేగింపు నువ్వు చేసుకుంటావు, నీ ఊరేగింపు నువ్వు చేసుకుంటావు, నీ ఊరేగింపు నువ్వు చేసుకుంటావు.
అనుమతి తెచ్చుకోవాలి. మీరు చేయకూడదు. మీకు అనుమతి ఉందా? మేము అనుమతి తెచ్చుకుంటాం.
ఊరేగింపు ఎవరు
మేము గణపతి నిమజ్జనానికి అనుమతి తెచ్చుకుంటాం.
ఇదిగో నా ఇదిగో
ఎవరు చేసుకునేది?
ప్రతి దానికి అనుమతి తెచ్చుకుంటాం మేము.
ఓ పర్మిషన్ చదువు, చదువు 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 చదువు.
ఏముంది పర్మిషన్? ఎవరిచ్చే పర్మిషన్కి?
నువ్వు నీకెందుకు
నువ్వు చదవాలి.
ఏ ఎవరిచ్చారు?
చదువు చదువు.
అసలు నువ్వు రోడ్డు మీద వచ్చి ఆగు.
ఎవరిచ్చారు ఇది?
నువ్వు రోడ్డు మీద
ఎవరిది ఎవరైనా పంచుకోవచ్చు.
పర్మిషన్ ఎవరిచ్చారు ఇది?
నువ్వు రోడ్డు మీద ఎందుకు వచ్చా?
ఇదిగో చూడు, ఎవరిది ఎవరైనా
పర్మిషన్ ఎవరిచ్చారు ఇది?
నువ్వు రోడ్డు మీద ఎందుకు వచ్చా?
పంచుకోవచ్చు.
నువ్వు రోడ్డు మీద ఎందుకు వచ్చా?
రోడ్డు మీద ఎందుకు వచ్చామా?
ఇప్పుడు మీరు అడగండి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? రోడ్డు మీద రావడం ఏంటి?
నువ్వేం నువ్వేం మాట్లాడుతున్నావు?
ఇది నా ఊరు, నా గ్రామం, నేను తిరుగుతున్నాను.
నీ ఇంట్లోకి నువ్వు వెళ్ళు. మాది ఇదే ఊరు, మాది ఇదే ఊరు, మాది ఇదే ఊరు.
నన్ను తిరగటం తిరుగుతానికి మీరారు? ఈ ఊరైతే తిరగండి, నడవండి.
ఆ, నువ్వు వినబాకు, నువ్వు వినబాకు.
ప్రచారం చేయమని చెప్పారు. మత మార్పిడి చేయమని ఎవరు చెప్పారు మీకు?
నిన్ను ఎవరు చెప్పాడు?
మాది మత మార్పిడి చేయకూడదు. ఇది మత మార్పిడే.
ఎవరు చెప్పాడు?
మత మార్పిడి కాదు మరి ఇది.
ఎవరిష్టం అట్ట కాదు తమ్ముడు, తమ్ముడు నా మాటను ఇప్పుడు మాట చెప్తున్నారు, ఇష్టం లేకపోతే లేదు, నువ్వు అటు చెప్పకూడదు అట్ట.
మీరు చేయకూడదు, మీరు చేయకూడదు, మీరు చేయకూడదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అందరూ.
నువ్వు
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరెవరు? మా ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తాను నన్ను అంటారండి?
నువ్వు వినబాకమ్మా, నువ్వు వినబాకు, నువ్వు వినబాకు.
ఎవరు వినవాకండి. మీరు ప్రచారం చేయకూడదు, మీరు ప్రచారం చేయకూడదు.
డబ్బులు నీ దగ్గర డబ్బులు తీసుకున్నావా? డబ్బులు తీసుకున్నావా?
ఈ ఊర్లో క్రిస్టియన్స్ ఉంటే రమ్మనండి,
మరి ఎందుకు అన్ని ఇంట్లోకి వెళ్ళి
ఈ
వచ్చి
నీకెందుకు?
పాటికి నా మాటని తమ్ముడు,
చెప్పమనండి.
ఇది రోడ్డు, ఇది ఎవరినైనా
అనవసరం, మీరు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి.
నా మాట వింటావా?
వెళ్ళొచ్చు, రోడ్డు ఇది.
మీరు అన మీరు
నువ్వు చెప్పేది మంచిగా ఉండాలా?
వాగ్వాదం కాదు, వాగ్వాదం కాదు,
డిస్కషన్ వేస్ట్.
ఊరే కదా, ఊరే కదా.
అర్థమవుతుందా?
మీరు.
ఇంతసేపు ఇంతసేపు.